బిస్కెట్లు మమ్మీ మీద నమ్మకం లేదా?
ఎందుకుంటుంది ఈ విధంగా బయటికి లాక్కుంటుంటే? నమ్మకం అంటాం నమ్మకం. ఏం సైకో ఆనందమో నీ మొహం మండ, నీకు షేక్ హ్యాండేగా కావాల్సింది.
నేను అడగలేదు, ఇంకా నేను అడగలేదు. షేక్ హ్యాండ్లు గీక్ హ్యాండ్లు వద్దు నాకు, నాకు నచ్చదు అసలు.
మరెందుకు ఇంక ఈ బోడి టాస్కులు పెట్టొచ్చుగా, నీ మొహానికి షేక్ హ్యాండేగా కావాల్సింది. హే ఈబే నువ్వు నీ దొంగ మాటలు. నా బిస్కెట్లు తీసుకొని నాతో గేమ్ ఆడతావు. కరుతా మమ్మీదానా, కరిసూరుకుంటా నేను, చతుర్గితురు పడేవాడిని కాదు నేను.
రారా శాండీగా బయటికి పోదాం, అవతల పోయి కూర్చుందాం రారా. ముంతాలు భలే కూర్చుంటావులే, లేగు లేగు.
అబ్బో రెండు బిస్కెట్లకి ఏం బిల్డప్పే. కానీ కానీ ఇవి అయిపోతే కదా నీ సంగతి నేను చెప్పేది. వద్దులేవే నీ బోర్డు టాస్కులు, ఇత్తే ఇయ్యి లేకపోతే లేదు. ఎందుకు ఈ టాస్కులు? నువ్వు మండుద్ది నాకు, నువ్వు అవి తింటావని భయం. ఇయ్యి నాకు. ఎన్ని ఉన్నాయి చేతిలో? మూడు ఉంటాయి. నా ఎనర్జీ దండగా, అందుకే పడుకొని మరీ నీతోటి గేమ్ ఆడతాను. చెత్త మొఖం నాన్న, మమ్మీ ఇదొత్త చెత్త మొఖం తల్లి. చేతురొద్దమ్మా మమ్మీ, నాకు మండుద్ది, కరుతా నేను చెబుతున్నా. కరవనని అనుకుంటున్నావేమో, బో మండుద్ది నాకు ఇట్లాంటి. మమ్మీదానా ఏళ్ళలేని సైకో ఆనందానంతా దీనికే ఉంది. ఎంత సైకోనో నాయనో నాయనో, సైకోదానో సైకోదానా.
మడీనివా?
అమ్మో బాబోయ్, దమ్ముడా ఉండరా.
ఏళ్ళలేని కులుకంతా దీనికే ఉందమ్మా. ఏమి కులుకుబడిద్దో రెండు బిస్కెట్లు చూపించి. అదేందో అయ్యేమో నా వీక్నెస్, దిట్టి తెస్తున్నట్టు తెస్తుంది దీని పాడుగాను. ఎందుకే ఈ బిల్డప్? రెండే ఉన్నాయి చేతిలో, ఆ రెండు పెడితే పోతాగా. మా సైకో గోల సైకో గోల, నీ ఇంట్లో ఎవరూ లేరు నీలాంటి సైకోది. తు, నేను కాబట్టి భరెత్తను, ఇంకొకళ్ళైతే ఎప్పుడో దవడలు దన్నదన్నాన్ని కరిసేవాళ్ళు. నీ ముఖానికి మళ్ళీ షేక్ హ్యాండ్లు కూడా.
నాకొద్దు ఈ చెయ్యి, నాకొద్దు ఈ చెయ్యి వద్దు, ఈ చెయ్యి కావాలి నాకు. ఈ చెయ్యి అమ్మా, ఈ చెయ్యి ఇది వద్దురా, ఇది
బిస్కెట్ల కోసం చేయగలిపిన శాండీ.
ఇది గుడ్ బాయ్.
సండి తాతయ్య వచ్చాడా?
ఏ చెయ్యితే ఏమైందో ఒక రెండు బిస్కెట్లకి ఎన్ని టాస్కులు ఎన్ని అవమానాలు భరిస్తున్నాను ఫ్రెండ్స్, మీకు తెలియట్లేదు. చూడండి, రెండు బిస్కెట్ల కోసం నన్ను ఎంత అవమానిస్తుందో. ఏదైనా అంతే కదా. చూడండి, నోరు లేదనే కదా నన్ను ఇంత అవమానపరుస్తుంది. చూడండి, ఈ అవమానం అసలు నేను తట్టుకోలేను.
అమ్మ దొంగ తిన్న ఎక్స్ప్రెషన్స్ మింగు మింగు బెల్ల వేసుకున్నట్టు వేసుకుంటావు ఏం శాండి? మింగు నవ్వుతావా లేదా? బగే నిమిషాలు వచ్చిందిరా.
చెయ్యి, అంతే చెయ్యి. నేను నిన్ను భరిస్తున్నాను కదా అని ఎన్ని రోజులు భరించాలో నీ బాధ. ఓ భగవంతుడా, చూస్తున్నావా మమ్మీ ఆగడాలు? కొంచెం చూడయ్యా, ఇలా ఇబ్బంది పెడుతుందో నన్ను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. లైక్ చేయండి అమ్మా.